Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బెండకాయ టమాటా పులుసు. ఈ బెండకాయ టమాటా పులుసుకి కావలసినవి చూసేద్దాం. బెండకాయలు రెండు, టమాటాలు మూడు, ఆనియన్స్, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే పులుసుకి కొద్దిగా చింతపండుని ఇలా నానబెట్టుకోవాలి వాటర్లో వేసి. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం. చూడండి, బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనమైతే బెండకాయల్ని, ఉల్లిపాయల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని అన్నీ ఇలా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఏ వంటకైనా సరే మనము ఇలా కూరగాయలని, వెజిటేబుల్స్ అన్నింటినీ కట్ చేసి పెట్టుకుంటే తొందరగా వంట అనేది చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. ఈ వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకుని దోరగా వేపించుకోవాలి. ఈ ఆనియన్స్ని దోరగా వేపించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఇంకా టమాటా ముక్కలను కూడా వేసేసుకుని వేపించుకోవచ్చు. ఈ ఈ ముక్కలు అనేవి టమాటా ఇంకా బెండకాయ ముక్కలు ఎక్కువ వేగవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇది పులుసులో ఉడుకుతాయి కదా. అందుకని కొద్దిగా మగ్గుతున్నప్పుడే మనం కొద్దిగా ఒక అర స్పూను కారాన్ని, ఒక స్పూను ఉప్పు, కొద్దిగా అంటే చిటికెడు పసుపుని వేసుకుని ఇలా ఒక నిమిషము వేపించుకోవాలి. ఇలా కారం అది ఇలా వేపించుకోవడం వల్ల ముక్కలకి కారం, ఉప్పు అనేది పడుతుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని రసం తీసుకుని ఇలా పోసుకోవాలి. ఈ ముక్కల్లో పోసుకుని మనకి సరిపడా పులుసుకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఇంకా కొద్దిగా వేసుకున్నా కదా, ఇలా అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మరిగిన తర్వాత బెండకాయ ముక్కలు అవి ఉడకాలి కదా. అలా ఉడికిన తర్వాత చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా తీసుకున్న పులుసు అంతా ఎగిరిపోయింది కదా. నాకు మరీ ఎక్కువ పులుసు అవసరం లేదు కాబట్టి నేను ఇలా దగ్గరికంటా చేసుకున్నా ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది, మరీ పులుపు ఉండదు. రైస్లోకి కర్రీ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఈ వీడియో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోలు మీకు మరిన్ని అందుతాయి.